హాయ్, హలో, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజు మార్నింగ్ అయితే నేను ఇంకా సోమవారం పొద్దు పొద్దున్నే శివాలయంకి వెళ్ళి అలవాటు కదా, దానికోసం అయితే నేను ఇంట్లో ముందుగానే పూజ చేసేసుకొని అప్పుడు మారేడు దళాల కోసం మా గార్డెన్లోకి అయితే వచ్చాను. మనకు నిన్న వర్షానికి మొక్కలు అసలు ఎలా అయిపోయినాయి అంటే, నాకు నిన్న వర్షం పడిందన్న విషయం మర్చిపోయింది. గార్డెన్లోకి వచ్చి ఇలా పడిపోయిన మొక్కలను చూస్తే కానీ నాకు గుర్తులేదు నిన్న వర్షం పడిందన్న విషయం. ఇంకా మారేడు దళాలు కోసినప్పుడు అయితే మనమైతే చాలా జాగ్రత్తగా కొయ్యాలి, లేదంటే దానికి ఉన్న ముళ్ళులన్నీ కూడా మనకి గుచ్చుకునే అవకాశం ఉంది. అలాగే నేను ఎప్పుడు ఎంత జాగ్రత్తగా కోసినా సరే ఒక్కడన్నా గుచ్చుకుంటుంది. నేనైతే ఇది ఎస్పెషల్లీ పూజ కోసమే వేసుకున్నాను గార్డెన్లో, ఎందుకంటే మనకు సోమవారం సోమవారం ఎలాగూ అవసరం కాబట్టి ఎక్కడో చెట్టు దగ్గరికి వెళ్ళి తెంచుకోవడం ఎందుకని చెప్పి వేసుకున్నాం. ఇంక ఈ లోపు పిల్లులు అయితే మా గార్డెన్లో దుకాణం పెట్టినాయి. ఇంక గుడికి టైం అయిపోతుందని చెప్పేసి పరుగు పరుగునైతే గుడికి వెళ్ళాం. ఇంకా నేను దారి మధ్యలో చెరుకు రసం తీసుకుంటాను కదా, మా మా ముందు బ్యాచ్కి ఇంకా పూజ అవుతుంది, మా బ్యాచ్ వెయిటింగ్లో ఉన్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.